UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కంటిన్యూగా నాకొక 3 క్వెషన్స్ ఉన్నాయి.
హ్మ్.
దీంతో నేను ఇంటర్వ్యూ ఆపేస్తాను. ఆర్గ్యుమెంట్ కాదు, లేకపోతే ఇంకేదో కాదు. కంటిన్యూగా అడుగుతాను. ఓకే.
చెప్పండి.
మీరు ఈ వీడియోస్ బిజినెస్ కోసం చేస్తున్నారా? ఫేమ్ కోసం చేస్తున్నారా?
నేను దేనికోసం చేయట్లేదు. ఒక మంచి మెసేజ్ ఇస్తున్నా.
ఎందు
అది చాలు తృప్తి అనిపిస్తది.
ఓకే.
హ్మ్.
మెసేజ్ ఓరియెంటెడ్ ఇది.
హ్మ్.
సో, మీకెలాంటి యూజ్ లేదు. ప్రమోషన్స్ ఏమన్నా వస్తే చేస్తున్నారా?
వస్తున్నాయి గానీ చేయట్లే ఇంకా. అంటే వాళ్ళు కొంచెం ఫేక్‌గా ఉన్నారు. ప్రమోషన్‌లయితే ఇస్తాం. దానికి తగ్గ అమౌంట్ గూడా ఇస్తాం. కానీ వాళ్ళ పద్ధతి బాలే.
అంటే ఏ రకంగా?
చూసే పద్ధతి.
చూసే పద్ధతి. అంటే ఏ రకంగా? అంటే ఏ ఏ ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు ప్రమోషన్‌లు అంటున్నారు.
హ్మ్.
ఒక 5,000, 10,000 అన్నా ఇస్తాము. ఖచ్చితంగా వీడియో తీసి పెట్టండి ఒక 3 వీడియోలు అంటున్నారు.
హ్మ్.
సరే అంటున్నా. మళ్ళీ ఎలా మాట్లాడుతున్నారు ఆడకెళ్తే వల్గర్‌గా మాట్లాడుతున్నారు.
ఏమని?
వస్తావా?
హ్మ్.
ఒక 30 అన్నా ఇస్తామా అంటున్నారు. ఇంకా అట్లాంటి వాళ్ళకి ఎట్లా తీయాలనిపిస్తది నాకు?
మరి కంటెంట్‌కి రిలేటెడే కదా అడిగింది.
కంటెంట్ అంటే ఇప్పుడు మంచి కంటెంట్ తీసిన వాళ్ళు కూడా వస్తావా అంటారు. వాళ్ళది తప్పు లేదు గదా!
అదే.
ఇప్పుడు చూసే పద్ధతిలో ఉంటది.
హ్మ్.
అర్థమైందా? ఇప్పుడు నేను పిచ్చి డ్రెస్ ఏసుకుంటే చూడరు. మంచి డ్రెస్ ఏసుకుంటే చూస్తారు. అట్లాగే ఉంది సమాజం.
ఓకే. సో, మీరలా ఆలోచిస్తున్నారు, తప్పు మీది కాదులే కానీ, నెక్స్ట్ ఇప్పుడు ఇది బిజినెస్ కోసం కాదు. కానీ దీని నుండి వచ్చే ప్రమోషన్స్ కానీ, డబ్బులు కానీ మీరు తీసుకుంటారు. అంటే మంచిగా వస్తే మాత్రం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఎవరు తీసుకోకుండా ఉంటారు చెప్పండి?
అదే అందుకే నేను అనింది గూడా.
హ్మ్.
బిజినెస్ కోసమా? లేదంటే ఫేమ్ కోసమా అని అడిగిన.
ఫేమ్ కాదు. ఏం కాదు.
ఇంకొకటి కూడా క్వెషన్ ఏముందంటే, మీరు స్ట్రెయిట్‌గా అడుగుతా క్వెషన్. మీరు హర్ట్ అయినా దీని తర్వాత ఇంకా ఎలా రియాక్ట్ అయినా నాకు సంబంధం లేదు.
చెప్పండి.
మీరు పెట్టిన ఆ 5 వీడియోలు గురించి కూడా ఇంక్లూడింగ్‌తో అడుగుతున్నా. ఓకే. మీరు డబ్బులిస్తే పడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ఇలాంటి కంటెంట్ చేస్తున్నారు.
అనేటోళ్ళు అంటారు. పట్టించుకోను. ఇప్పుడు చెప్పా గదా! అసలు నేను దేన్ని దేకనని. కొన్ని రోజులు
ఇజ్జత్ కావాలా? డబ్బులు కావాలా?
హ్మ్.
ఇజ్జత్ కావాలా? డబ్బులు కావాలా? I mean పరువు కావాలా? డబ్బులు కావాలా?
నాకేది వద్దు. ఏది వద్దు. మంచి మెసేజ్ ఇస్తున్నా చాలు.
సో, నీకంటూ ఇజ్జత్, విలువలు, పరువు ఏం లేవా?
దేనికని ఆన్సర్ లేదు. నాకున్నాయి కాబట్టి నేనేం బట్టలు ఇప్పదీసి
ఆడపిల్లగా ఉన్నందుకు నార్మల్‌గా మాట్లాడతారు కదా! కట్టు, బొట్టు, తీరు అన్ని పద్ధతిగా ఉంటేనే విలువనిస్తారు అనేదో మాట్లాడతారు కదా! సో, కట్టు బానే ఉంది, బొట్టు బానే ఉంది, మాట్లాడే పద్ధతి బాలేనప్పుడు చూసే చూపు కూడా మారిపోద్దిగా.
ఇప్పుడు పాజిటివ్ వీడియోలు గూడా నెగెటివ్‌గానే వస్తావా అంటున్నారు.
నేను అందుకే అడుగుతున్నా, పాజిటివ్ వీడియోలు తీశారు కాబట్టి అవి రీచ్ రాలేదు కాబట్టి ఈ వీడియోలు తీస్తున్నారు అన్నప్పుడు ఫేమ్ కోసమే కదా!
హ్మ్. వాళ్ళు ఫేమ్ చేశారు. నేను ఫేమ్ అవుదామని ఏది.
నేను అదే ఫేమ్ కోసం కాదు అన్నప్పుడు అదే వీడియోలు కంటిన్యూ చేయాలి కదా భవానీ గారు.
హ్మ్. ఫేమ్ కోసం కాదు.
ఎందుకని కంటెంట్ మార్చారు?
ఏం అంటే డాక్టర్ పని.
మంచి వీడియోలే చెయ్యాలి గదా! ఇప్పుడు మీరు డాన్స్ వీడియోలు చేశారు.
హ్మ్.
సింగింగ్ వీడియోస్ ఏవో సంథింగ్ చేసుకున్నాను అన్నారు. ఫేమ్ అవసరం లేదు మీకు. అలానే డబ్బులు గూడా అవసరం లేదు అని మీరే అంటున్నారు.
ఒక అమ్మాయి గురించి చెప్పాను గదా! ఒక అమ్మాయి మంచిగా సెటిల్ అయింది.
హ్మ్.
తన జీవితం లాగా వేరే జీవితాలు.
అడిగినప్పుడు చెప్పడం వేరు.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడనే కంటెంట్‌లా చేస్తాను అని చెప్పడం వేరు.
అవి 2 వీడియోలు పెట్టడం వల్ల తెలియని వాళ్ళకి గూడా నాకిట్లా డౌట్‌లున్నాయి అక్క అంటేనే చెప్తున్నా. ఇప్పుడు చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి మరి.
సరే నేను అడిగి ఓకే.
హ్మ్.
డౌట్స్ ప్రకారంగా మీరు చేస్తున్నారు.
హ్మ్.
ఇజ్జత్ కావాలా? ఏంటి? ఇజ్జత్‌గా బతకాలని ఉండాలా?
ఇజ్జతేముంటది? ఇజ్జత్‌గా బతుకుతున్నా.
లేదంటే ఇలా
నేను ఇజ్జత్‌గా బతుకుతున్నా. నువ్వు ఇజ్జత్ లేదన్నంత మాత్రం.
లక్షల మందిలో మిమ్మల్ని చూసే చూపు ఎలా ఉందో మీకు తెలుసుగా?
హ్మ్.
భయం. నీకు నచ్చని కమెంట్స్ కోసమే నువ్వు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటావు కదా! కమెంట్స్ చూసుకొని మరి ఇంత దేనికి పట్టించుకోని నువ్వు ఎందుకని మరి 30,000 ఇస్తాము రా అంటే పోలేదు మరి?
నేను దేనికి పట్టించుకోనసలు. ఎందుకు పోతారు మరి చెప్పండి?
అంత ఓపెన్‌గా మీరు చెప్తున్నారు.
హ్మ్.
కూకట్పల్లికి రమ్మంటున్నారు. కూకట్పల్లి కుదరదని చెప్పి ఇక్కడ వాళ్ళు రమ్మంటున్నారు.
అది వాళ్ళ నెగెటివ్‌గా బట్టే నేను ఆ మాటలు మాట్లాడాల్సొచ్చిందని గూడా చెప్పా మీకు.
సో, మీకు పరువు, ఇజ్జత్ అంటే
పరువు, ఇజ్జత్ ఉంది కాబట్టే నేను మంచిగా తీస్తున్నా. నువ్వన్నంత మాత్రాన నేనే అయిపోలేను కదా!
పరువు, ఇజ్జత్ ఉంది. పరువు, ఇజ్జత్ ఉంది. మీ అత్తమామలు ఈ కంటెంట్ చూసారా?
చూసారు.
ఏమన్నారు?
ఏమంటారు? ఇంకా అవి గూడా నేను చెప్పలేను గదా!
అదే ఎందుకు చెప్పలేవు? సపోర్ట్ చేసారా?
హ్మ్.
సపోర్ట్ చేయలేదా? చెప్పాలి గదా! ఎందుకంటే హ్మ్.
ఏమంటారింకా? ఎందుకంటే పల్లెటూరు గాబట్టి. వరంగల్లు పొలం పనులు చేస్తారు. పొలాలున్నాయి కాబట్టి. ఎందుకు భవాని అట్లా చేస్తున్నావు?
హ్మ్.
చెయ్యకాక అసలు వీడియోలే బంద్ చేశా.
పొలంలో కాదు.
హ్మ్.
కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నోళ్ళు ఇట్లాంటి వీడియోలు చేసినా గూడా వాళ్ళ అమ్మయ్య ఇజ్జత్‌గా బతికేటోళ్ళు, పరువుగా బతికేటోళ్ళు ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు అలానే మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు.
ఏమని?
దాంతో చదువుతో సంబంధం లేదు. జ్ఞానంతో సంబంధం.
హ్మ్.
వాళ్ళు చదువుకున్నారా?
మీరు నేను చదువుకున్నానని నేను అదనడం లేదు గదా!
చదువుకోలేదా? సంబంధం లేదు. వాళ్ళు పొలం పనులు చేసుకునేటోళ్ళు కదా!
పొలం వ్యవసాయం తప్పు లేదు.
విలేజ్ వాళ్ళు కదా అన్నావు. అవును.
ఎందుకంటే లక్షల్లో వస్తున్నాయి.
అవును. తప్పేముంది?
అవి అమ్మినా గూడా లక్షల్లో వస్తాయి గదా!
నేను అదే పొలం పనులు చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళకి అర్థం కావట్లేదని మీరు అంటున్నారా?
హ్మ్. అర్థం అవ్వట్లేదు అంటలేదు.
హ్మ్.
తీయకమ్మా అంటున్నారంతే.
అదే పొలం పనులు చేసుకుంటుర్రు కాబట్టి తీయకమ్మా అంటుర్రు.
ఆ మాట అనలేదు.
అంటే
పొలం పనులు మా అత్త వాళ్ళు చేస్తున్నారు అంటున్నా. తర్వాత ఆ వీడియోలు బంద్ చేయ.
వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు వీడియోలు? ఆలోచించి అడిగారా?
అసలు వాళ్ళకి ఇట్లాగా
మాట్లాడుకున్నారా? అంటే డిస్కషన్ అయిందా? ఎందుకు వద్దంటున్నారు అత్తమ్మ వీడియోలు అని మీరు అడిగారా?
ఆ! అడిగినాను చెప్పింది.
ఏమని చెప్పారు?
నేను వాళ్ళకి తెలియనే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అత్తమ్మ. ఎందుకు చేయొద్దంటున్నావు అంటే, అసలు వద్దమ్మా వీడియోలు. ఎందుకంటే ఇప్పుడు జనాలు వేరే ఉన్నారు. అవి చేయడం వల్ల రిస్క్ పనులు అని చెప్పింది ఇంకా అంతే.
ఓకే. మీరెప్పుడైనా ఫంక్షన్స్‌కెళ్తూ ఉంటారా? ఫ్యామిలీ ఫంక్షన్స్‌కి అక్కడికి, ఇక్కడికి?
చెప్పాను గదా! జాయింట్ ఫ్యామిలీ 9 మంది మామయ్యలున్నారు.
అదే. మామయ్యలు మీతో ఎలా ఉంటారు?
కూతురు లెక్క చూసుకుంటారింకా.
కూతురు లెక్క చూసుకుంటారా? వీడియోలు చూసారా?
ఇప్పటి వరకైతే ఏం చూడలే నా వీడియోస్ అయితే. మా అత్తమ్మ చూసింది కాబట్టి.
ఎందుకు అందరిని బ్లాక్ చేసి పడేసిర్రా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్‌లు?
నేను బ్లాక్ చేసినా కూడా ట్రోల్స్ చూస్తూనే ఉన్నారు గదా! ఫేమ్‌లో ఉంది గదా!
ఓకే. ఆ! ఏమనలేదా? ఎప్పుడసలు చూడలే. అత్తమ్మలు, మామయ్యలు ఎవ్వరు చూడలే.
మా అత్తమ్మ చూసింది.
హ్మ్.
మా వదిన చూసింది. కాల్ చేశారు.
హ్మ్.
చెయ్యకు భవాని అలాంటియి.
హ్మ్.
తీసేయి అన్నారు. వాళ్ళకి చెప్పే పద్ధతిలో చెప్పాను.
ఇప్పుడు మీకు ఫ్యామిలీ ముఖ్యమా? వీడియోలు ముఖ్యమా? అనే దగ్గరికొస్తే ఏం డిసైడ్ అవుతావు?
ఫ్యామిలీయే ముఖ్యమంట.
ఫ్యామిలీయే ముఖ్యం గదా!
హ్మ్.
ఒక సైడు అత్త వాళ్ళొద్దన్నారు. మీ సొంత అత్తయ్య వద్దని చెప్పింది.
హ్మ్.
అవునా? మీ హస్బెండ్ కూడా వీడియోస్ డిలీట్ చేయండి అన్నారు. అవునా?
హ్మ్.
మీ వదిన గారు, ఇంకా వేరే అత్తయ్యలు కూడా వద్దు భవాని తీసేసేయి అని చెప్పారు. ఇంతమంది చెప్పిన తర్వాత కూడా నేను వాళ్ళకి చెప్పి నచ్చజెప్పుకున్నానని చెప్తున్నావు కానీ వాళ్ళ మాట ఎక్కడ కూడా వినట్లేదు కదా!
నేను వినడం అంత ఇప్పుడు చెప్పే పద్ధతిలో ఉంటది.
అంటే హ్మ్.
ఇప్పుడు నేను కాలేజీ డిప్లొమా అసలు సివిల్ ఇంజినీరింగ్ అంటే బిల్డింగ్ కన్‌స్ట్రక్షన్స్ అవి.
అవును.
అందులో జాయిన్ అవ్వాలంటే ఓన్లీ బాయ్స్‌కే అంత సాధ్యమైతది. గర్ల్స్ అయితే అలౌట్ ఉండదు.
చాలా మందున్నారు మాకు తెలిసిన వాళ్ళు.
అలౌట్ ఉండదు.
హ్మ్.
అంత దాన్ని నువ్వు చదవగలుగుతావు, మంచిగా సాధిస్తావు అని మా నాన్న సపోర్ట్ వల్లనే నేను అందులో జాయిన్ అయ్యా. అర్థమైందా? వాళ్ళకి చెప్పే పద్ధతిలో ఉంటది గదా! ఫ్యామిలీకి.
అదే అంటున్నానురా.
అంటే వద్దంటే ఇప్పుడు మా అమ్మకి అది ఇష్టం లేదు.
నీ మాట హ్మ్.
అది ఇష్టం లేదు. నేను చెప్పేది ఇనండి, మీకు అర్థమైతుందా? మా నాన్న సపోర్ట్ ఉంది. మా అమ్మకి ఇష్టం లేదు. డిగ్రీ చదువుకో, ఇంటర్ చదువుకో అని చెప్పింది. నాకదంతా ఇష్టం లేదు. డిప్లొమానే కంప్లీట్ చేస్తా అని చేసి మా అమ్మని నచ్చ చెప్పుకొని జాయిన్ అయ్యా. వాళ్ళకి గూడా నచ్చ చెప్పే గదా! దీంట్లో ఒక పాయింట్ ఆలోచించండి.
అదే. అది చదువు. అది చదువు.
చదువు వేరే, అది వేరే అనొద్దు.
ఇది ఎందుకు కాదు?
ఏదైనా ఒక మంచి పాజిటివ్‌గా ఆలోచిస్తే పాజిటివ్‌గానే వస్తది మీకు.
ఓకే.
నెగెటివ్‌గా ఆలోచిస్తే నెగెటివ్‌నే.
సరే మేమందరం నెగెటివ్ గాళ్ళమే గానీ అవును గానీ అవును.
పచ్చ కామెర్లోడికి లోకమంతా పచ్చగా అనిపిస్తాంది. మీకు అట్లాగే ఉంది మరి.
సరే గానీ, మీకిప్పుడు వీడియోస్ ఎవరైతే నో, నో, నో అని చెప్పారో వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి మరి ఇలాంటి వీడియోస్ చెయ్యాలి.
హ్మ్.
ఇలానే ఉండాలి నేను. నన్ను 40 మంది కాదు 400 మంది నన్ను తప్పుగా అనుకున్నా పర్లేదు. నేను ఇలానే ఉండాలి అని మీరు ఫిక్స్ అయ్యారు.
ఫిక్స్ అయినా కాబట్టి తీస్తున్నా.
రేపు పొద్దున ఇది మొత్తం మీ మెడకే తిరిగితే ఏం చేస్తారు?
తిరిగినా దాన్ని సాల్వ్ చేసుకునే పద్ధతిలో నేను సాల్వ్ చేసుకుంటా.
ఓకే. మీ హస్బెండ్ ఎవరైతే ఈరోజు ఇలా వద్దు భవాని తీసేయని కూడా నచ్చజెప్పిన తర్వాత రేపు డివోర్స్ వాళ్ళకి ఎళ్తే మీ సిట్యుయేషన్ ఏంటి?
అంత దాకా పోలేదు గదా! నాదేమి.
ఏమని చెప్పి నచ్చజెప్పారు?
ఏంటిది?
మీ హస్బెండ్‌కి ఇలాంటి సిట్యుయేషన్ వచ్చింది. రేపు పొద్దున ఇంత దారుణమైన అంటే
అంత సిట్యుయేషన్ గూడా రాదు. మీరంటున్నారు అంత దాకేం పోదు నా సిట్యుయేషన్ అయితే.
ఓకే.
ఆ! నా సిట్యుయేషన్ అంత దాకైతే పోదు.
మీ హస్బెండ్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్ అంటే సపోర్ట్ ఏం లేదు తనది.
హ్మ్.
నీ ఇష్టం. ఇప్పుడు ఇష్టమని ఎందుకంటాడు? తన క్యారెక్టర్ ఎట్లాంటిదో చాలు. ఇప్పుడు 10 మంది మొగోళ్ళు తనని పంపిస్తే తను మంచిగా వస్తది అనే థాట్ ఉంది గాబట్టి నా మొగుడికి చెయ్యి అంటుండు.
ఒక మగోడికి పెళ్ళని సరే.
నీ ఇష్టం అంటుండు.
ఓకే. ఓకేరా.
అర్థమైందా?
అది గూడా యాక్సెప్ట్. మీ హస్బెండ్ చాలా గొప్పోడు.
హ్మ్. హ్మ్.
మేము గూడా ఒప్పుకుంటాము.
ఇదే మీ హస్బెండ్‌ని ముందు మీ ప్రమోషన్‌లో వీడియోలోకెళ్ళినప్పుడు ఇలా మాట్లాడారు, 30,000 ఇవ్వండి రమ్మనంటే, ఏ భర్త అయినా కూడా భార్యని ఇంకొక మొగోడొచ్చి ఇలాంటి మాట అనిపించుకోవడం సరదానా వాళ్ళకి?
మా ఆయన లేడప్పుడు.
ఉన్నా లేకపోయినా గూడా ఇలాంటి మాటలు అనిపించుకోవడం ఆ హస్బెండ్‌కి సరదానా?
హ్మ్. ఇప్పుడు మీతో చెప్పేదాకా గూడా మా ఆయనకు తెలీదు తెలుసా?
దాని కింద కమెంట్స్ కూడా వస్తాయి కదా!
హ్మ్.
నార్మల్‌గా మీ వీడియోల కింద. ఏం మీ ఇంట్లో మొగోడు పట్టించుకోవట్లేడా? మగాడు సక్కగా లేడు కాబట్టి, మొగుడు అనేటోడు సక్కగా లేడు కాబట్టే ఇది రోడ్డు మీదకొచ్చింది అని.
అనేటోళ్ళు అంటారు. కుక్కలు వాగినట్టే పట్టించుకోను. మా ఆయన గూడా దేకడు ఎవరిని. వాళ్ళేం పెట్టట్లేదు.
అలానే నిన్ను కూడా దేకట్లేదేమో.
హ్మ్. ఎవరిని?
నిన్ను కూడా దేకట్లేదేమో.
నన్ను దేకుతున్నాడు కాబట్టి నాతో ఉంటుండు. నన్ను దేకపోతే విడాకులిచ్చి పంపించేటోడు గదా!
ఇంక నువ్వు ఇట్లనే అని చెప్పి పాప కోసం అడ్జస్ట్ అయితుండేమో.
ఏమో నువ్వంటున్నావు. మా ఆయన అట్లా అనడం లేదు మరి నన్నైతే.
సో, ఇప్పటి వరకి
నీకు నువ్వే మాట్లాడతాన్నావు. సొంతంగా
ప్రమోషన్‌ల దగ్గర జరిగింది మీ హస్బెండ్‌కి అసలు తెలీదు.
తెలీదు.
తెలిస్తే ఎందుకు షేర్ చేసుకోలేదు? అన్నీ షేర్ చేసుకునే మీరు ఎందుకు షేర్ చేసుకోలే?
ఎందుకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అంటే నెగెటివ్ ఉంటది. పాజిటివ్ ఉంటది. అంతా నెగెటివ్ తెచ్చి మా ఆయనకి మైండ్‌లో డిస్టర్బ్ చేయలేను గదా నేనేమి. ఆ కామెంట్‌లు కూడా చూడకు బావ అని నేను చెప్తా మా ఆయనకి.
ఓకే. సో, చూడడు.
హ్మ్. చూడడు.
అసలు పట్టించుకోడా మీ వీడియోస్‌ని?
పట్టించుకోడంటే పట్టించుకోడింక. అంతే.
అసలు డిస్కషనే రాదు మీ ఇద్దరికి.
రాదసలు రాదు మా దాంట్లో.
మీరు కంటెంట్ కోసం మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నారు. బిజినెస్ కోసం కాదు.
బిజినెస్ చేసేదాన్నయితే ఇప్పుడు ఇంటర్వ్యూలు కూడా నాకవసరం లేదు.
ప్రమోషన్. హ్మ్.
ప్రమోషన్‌లు కూడా నాకవసరం లేదు. గుట్టికెళ్ళి పడుకునేదాన్ని గదా పోయి. ఈ ఇన్‌స్టాగ్రామ్ కూడా నాకవసరం లేదు గదా!
మరెందుకు ఆ వీడియోలు కంటెంట్ కోసమే ఈ వీడియోలు చేస్తున్నాను అన్నప్పుడు నిజంగా మీకంత కోపమొచ్చినప్పుడు మీరవి నేనిది కంటెంట్ కోసమే మాత్రమే చేస్తున్నా.
నువ్వంటున్నావు గదా!
మెసేజ్ ఓరియెంటెడ్ మాత్రమే చేస్తున్నా. మీరెందుకిలా మాట్లాడుతున్నారు అని గట్టిగా మాట్లాడాలి. కానీ మీరు రండి.
నువ్వు చెప్పండి. ఇప్పుడు మీకు స్టార్టింగ్‌లోనే చెప్పా.
హ్మ్.
హ్మ్. మీ తర్వాత నేను మాట్లాడతా. నా తర్వాత మీరు మాట్లాడతారు. ఇద్దరు కుక్కలాగా అరుచుకుంటే సమాధానం రాదు కదా! సమాధానం.
నేను అదే అడుగుతున్నానమ్మా.
హ్మ్. ఇప్పుడు మీకు స్టార్టింగ్‌లో ఒకటి చెప్పా. ఒక అమ్మాయిని తిట్టా నేను. పేరు కూడా మెన్షన్ చేయను. ఆ అమ్మాయిని తిట్టినా. కోపంగానే తిట్టినా. తిడితే ఆ అమ్మాయి నా వీడియో పెట్టుకొని వైరల్ చేసుకుంటాంది. నాకిష్టం లేదు. నా వీడియో పెట్టుకొని ఒకళ్ళు వైరల్ చేసుకోవడం అంటే నాకిష్టం లేదు. ఇప్పుడు పబ్లిక్ పెట్టమంటావా? వాళ్ళు పెట్టుకున్నా నాకిష్టమే. ఎందుకంటే పబ్లిక్ వల్లే కదా నేను రీచ్ అయింది.
ఓకే.
ఆ!
డాక్టర్ అనేది తీసేయరా?
ఇప్పుడు డాక్టర్ అని కాదు తీసింది. తిట్టా ఇంకా ఆ అమ్మాయిని.
ఆహా! అది కాదు.
హ్మ్.
నాకు దానికి ఆన్సర్ వచ్చేసింది మీరు చెప్పడంలో.
హ్మ్.
అలా మీరు ఏమంటారు తిట్టినా గూడా మేము ఫేమస్ అవ్వడానికి ట్రై చేస్తుంది గానీ
ఫేమస్ అయింది. అలా నాకిష్టం లేదు. ఇప్పుడు నేను పాత వీడియో ఒక 5 వీడియోస్ ఇలా ఎందుకు తీసినావు అంటున్నారు గదా! దానికెందుకు తీసినావు వాళ్ళు తిట్టారు. వాళ్ళకెళ్ళి మళ్ళీ నేను ట్రోల్ చేశాననుకో వాళ్ళు ఫేమస్ అయితారు. అలా ట్రోల్స్ చేయకుండా ఇలా మాట్లాడా నేను.
ఇలా మాట్లాడితే మరి మీ ఇంట్లో మీ హస్బెండ్‌ని డిలీట్ చేయమన్నారు గదా!
అన్నాడు గదా! అన్నాడు గదా! చెప్పాను గదా! డిలీట్ చేసేయి అన్నాడు. డిలీట్ చేయాలి. చెప్పే పద్ధతిలో చెప్పా ఇంకా.
కానీ ఇప్పుడు భవానీ గారు ఒరిజినల్‌గా అంటే వీడియోలో కాదు. ఇంట్లో విలువలు కలిగిన ఒక ఏమంటారు వైఫ్, అవునా?
హ్మ్.
వీడియోలోకి వస్తే మెసేజ్ కోసమే చేస్తుంది.
అవును. అది అర్థమైతాంది గదా!
కానీ అదే రియల్ భవానీకి ఈ వీడియోస్ చేసిన తర్వాత తప్పని అనిపించలే?
నాకేమనిపించలేదు.
వైఫ్గా, ఒక అమ్మగా, ఒక ఆడపిల్లగా, అన్నిటికంటే ముందు ఒక తల్లికి కూతురుగా.
నాకేమనిపించలేదు. నాకేమనిపించలేదు. ఒక ఆడపిల్ల ఏముంది? ఒక ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా వాళ్ళకి తెలియని ఇంకా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అంటున్నా.
అది కాదు, ఆ కంటెంట్ అనలే నేను.
హ్మ్.
నేను ఆ కంటెంట్ మెసేజెస్ అని చెప్పిన, ఆ కంటెంట్ అనలే.
ఇప్పుడు అంటున్నావు నీకు కొంచెం బాధ బాధ అనిపిస్తుందా?
ఈ 5 వీడియోల గురించి మాత్రమే అడిగిన.
చెప్పు.
నేనేం అడిగినా, ఈ 5 వీడియోల గురించి మాత్రమే నా క్వశ్చన్ ఏంటంటే, ఒక ఆడపిల్లగా, ఒక తల్లికి బిడ్డగా, నువ్వు పిల్లకి తల్లిగా, ఒక వైఫ్గా నీకు ఆ వీడియో ఏదైతే కూకట్పల్లికి రండి, నేను ఎవరితో అయినా రావాలి అంటే మీరు ఒక కమెంట్ పెట్టండి, అందులో నచ్చిన వాళ్ళని నేను చూస్ చేసుకుంటాను అని ఇలా పెట్టారు కదా.
హ్మ్. అది కోపంతోనే పెట్టాను గదా!
ఈ వీడియో భవానీకి ఒక్కతే ఇంట్లో ఉన్నప్పుడు అరే నేను ఇలా చేసినందుకు తప్పు అనిపిస్తుంది, ఇలా చేయకుండా ఉండుండాల్సిందని అనిపించలే?
అనిపిచ్చింది. డిలీట్ చేద్దామని అనిపిచ్చింది. కాకపోతే వాళ్ళకి తెలియాలి గదా!
ఏమని?
నాకు కోపమొచ్చిందని.
ఆ వీడియో వల్ల ఏం తెలుస్తుందిరా?
ఇప్పుడు పాత వాళ్ళకి అర్థమైతది. ఎందుకంటే ఒక అమ్మాయి ఈ అమ్మాయి వీడియో పెట్టుకొని ఫేమస్ అయింది అని పాత వాళ్ళకైతే తెలుస్తది.
వేరే వాడు ఫేమస్ అవుతున్నాడు, వేరే వాడు ఇప్పుడు నీ వీడియోలు పెట్టుకొని ఫేమస్ అవుతున్నాడు అని చెప్పి నీకు కోపంగా మాట్లాడాలంటే అది ఏ రకంగానూ కోపంగా అనిపించట్లేదు.
కొత్త వాళ్ళైతే వాళ్ళకి చెప్పలేను గదా! హ్మ్.
అంటే ఇలాంటి కంటెంట్ చేయాలా? ఈ 5 వీడియోలే, వేరే మాట్లాడిన నేను ఇంకా ఓన్లీ 5 వీడియోలే. ఇప్పుడు వేరే వాడు
ఆ! ఇప్పుడు నెగెటివే తీసుకొచ్చారు. మీరే ఫస్ట్ స్టార్టింగ్‌లో ఏమన్నారు? ఎప్పుడు పాజిటివ్‌గా నా ఇంటర్వ్యూలు ఇచ్చినా గూడా దానికి రీచ్ లేదు. ఇప్పుడు నెగెటివ్‌గా తీసుకొస్తేనే దానికి రీచ్ ఉంది. అని ఇప్పుడు మీరు నెగెటివ్‌గా తీసుకొస్తున్నారు నన్నిప్పుడు.
నేను నెగటివ్గా మాట్లాడట్లే నిన్ను, నేను ఒరిజినల్ భవానీ గురించి అట్లా మాట్లాడలే.
హ్మ్. ఇప్పుడు నెగెటివ్ నెగెటివ్ వీడియోసే తెస్తున్నా అంటున్నారు. హ్మ్.
ఒరిజినల్ భవానీకి ఎప్పుడు కూడా ఈ 5 వీడియోలు బాధ అనిపించట్లేదా? అరే నేను ఒక చిన్న పాప ఉంది నాకు, నేను ఒక ఆడపిల్లని, నేను ఇలా ఎవరన్నా అబ్బాయిని నా హస్బెండ్ ఉండంగా నాకు కోపం నీకు కోపం రావడం సహజం, నేను అది కూడా ఒప్పుకుంటా. కానీ ఇలా రండి కమెంట్లు పెట్టండి, నేను సెలెక్ట్ చేసుకుంటా, నేను వస్తాను అనడం తప్పు కాదా అంటున్నా.
మీరు దాంట్లో నేను చెప్పింది చెప్పింది 10 సార్లు చెప్పలేను గదా! నాకు కోపమొచ్చింది నేను చెప్పా. దానికి బాధ కూడా వచ్చింది.
అది కోపం. భవానీ వర్షన్లో కోపం అంటే భవానీకి కోపం వస్తే అబ్బాయిని రమ్మంటది,
ఆ! ఏమైనా అనుకోండి ఇంకా.
అంతేనా? ఫైనల్ గా మీడియాకి అంటే ఎవరైతే ఇంకా ఛానల్స్ ఉన్నారో Bold Bhavani అని పేరు ఇచ్చారు కదా, అదే భవానీకి ఎక్కడైనా కనుక ఏ ఇంటర్వ్యూలోనైనా లేదా ఆమె వీడియోల కింద కానీ ఎక్కడైనా కానీ డాక్టర్ అనే బిరుదు ఆమెకు మీరు ఇస్తే కనుక డెఫినెట్గా నేను యాక్షన్ తీసుకుంటాను, వాళ్ళ పైన కేసు పెడతాను, అస్సలు తగ్గేది లేదు.
పెట్టుకో.
ఎందుకంటే డాక్టర్ సమరం గారితో ఈమెను పోలుస్తున్నారంట.
పెట్టుకో, పెట్టుకో. హ్మ్.
డాక్టర్ సమరం గారు, మరి మీరు ఏ చదువు చదవకుండానే దీని గురించి మాట్లాడుతున్నారా? అండ్ ఈమె వీడియోలకి డాక్టర్ అని బిరుదిచ్చారు కదా, సిగ్గుందా కొంచెమన్నా? డాక్టర్ అంటే అసలు మీనింగ్ తెలుసా వాళ్ళకి? ఈమెకి ఎలా అండి మీరు అసలు పెడుతుంది? కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందా? క్రోమ్ అంటే ఈమె దృష్టిలో బూతు. ఆమెనే అంటుంది, చిన్నప్పటి నుండి మాకు చెప్పకపోవడం వల్ల ఇది బూతు బూతు అని చెప్పడం వల్లే నాకు అది బూతులానే ఈ రోజు ఉంది అని. ఈ రోజు కూడా చిన్న పిల్లలకి ఫోన్లు ఎందుకు ఇస్తున్నారు అని ఆమె క్వశ్చన్ చేస్తుంది. సో పేరెంట్స్, మీరు ఒకసారి ఈమె వీడియోకి వెళ్ళి చూడండి. ఈమె వీడియోలు కనుక ఆమె ఇంకో క్వశ్చన్ కూడా చేసింది ఏంటంటే, ఎవరన్నా ఈమె వీడియోల వల్ల మా పిల్లలు ఇలా ఎఫెక్ట్ అవుతున్నారు అని అంటే వాళ్ళని తీసుకురండి అని అంది. పేరెంట్స్కి నేను క్వశ్చన్ చేస్తున్నా, ఈ అమ్మాయి వీడియోలకి మీరు సపోర్ట్ చేస్తారా? అండ్ డాక్టర్, ఈమెకి డాక్టర్ అనే ఏదైతే ఉందో ఆ ముందు అది ఇస్తారా? ఈమె ఒక డాక్టర్ అంట, ఈమె వల్ల అందరూ బాగుపడుతున్నారంట. ఆ ప్రాబ్లమ్స్తో ఇష్యూస్తో ఏమంటారు ఫేస్ చేసే వాళ్ళకి ఈమె హెల్ప్ చేస్తుందంట, ఈమె ఒక మెసేజ్ ఇస్తుందంట. సో ఈమెకి సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి. కింద మీరు ఆమె వేలో ఆమె కరెక్ట్ గానే ఉంది అంటున్నారు. ఆమె వేలో ఆమె హస్బెండే ఆమెను వీడియోలు డిలీట్ చేయమన్నాడు, అత్తామామనే ఆమెను డిలీట్ చేయమన్నారు. స్టిల్ తెగించి చేస్తుంది, నేను వాళ్ళని కన్విన్స్ చేసుకున్నా అంటుంది. ఏ రకంగా కన్విన్స్ చేసింది? వాళ్ళ ఇంట్లోనే సపోర్ట్ లేనప్పుడు మీరెందుకు సపోర్ట్ చేస్తున్నారు అనేది మీకు తెలియాలి. ఈ ఇంటర్వ్యూ ఎవరిని ఏమంటారు ఏదో ఉద్దేశించి తప్పుగా ఆమెనే తప్పుగా చేయడానికి కాదు, ఆమె చేసే కంటెంట్ ఆమె ఇష్టం, కానీ ఆమె మాట్లాడిన పద్ధతి తప్పు. అందుకు నేను ఈరోజు పిలిచాను. డాక్టర్ డాక్టర్ డాక్టర్, ప్రాణాలు ఇచ్చే దేవుళ్ళండి వాళ్ళు. వాళ్ళతోని ఆమె అసలు డాక్టర్ అంటే అసలు సర్టిఫికేట్ ఎన్ని సంవత్సరాలు చదువుతారు? ఈ సబ్జెక్టుకు సంబంధించిన డాక్టర్ ఏమంటారు? పోనీ ఆడవాళ్ళకి చూసే డాక్టర్ ఏమంటారు? ఇవి కూడా ఆమెకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. ఈమెకి ఒక account doctor Bhavani, at least reports కొట్టండి ఆ అకౌంట్ పైన, దాన్ని ఫాలో అయ్యి దానికి కూడా కమెంట్లు పెట్టి 30K+ subscribers అని ఏంటండి? కొంచెమన్నా ఆలోచించండి, సిగ్గుండాలి మాట్లాడుకోవాలంటే ఈ టాపిక్ గురించి. హెల్ప్ చేస్తుందా? ఏ రకంగా హెల్ప్ చేస్తుంది ఆ అమ్మాయి మీకు? చాలా మంది సంసారాలు నిలుపుతుందా? ఈమె వీడియోలు చిన్న పిల్లలు చూస్తే అసలు తెలియని వాళ్ళకి కూడా ఫోన్లు ఎందుకు ఇస్తున్నారని మాట్లాడుతుంది ఆ పిల్ల. ఈ రోజులల్లో ఏ పిల్లలు లేరండి ఫోన్ ఇస్తేనే తినే పిల్లలు ఉన్నారు ఈ రోజులల్లో.
నువ్వేమైనా అనుకో.
అది కూడా వాళ్ళు చూస్తుంది ఏంటి, రైమ్స్ అని అవని వాళ్ళకి చిన్నప్పుడు అలవాటు చేస్తున్నారు. అట్లాంటి చిన్న పిల్లలు 3 years లో 5 years లో ఎంత మెచ్యూర్ గా మాట్లాడే పిల్లలు ఉన్నారు బయట.